ఫ్రెండ్స్, నేను మీ దేవిని. ఈరోజు పనసకాయ బిర్యానీ చేయబోతున్నా. ఎలా తయారు చేయాలో చూద్దామా? పనసకాయ బిర్యానీకి కావాల్సిన ఐటమ్స్ క్లీన్ చేసుకోవాలి. పనసకాయ ముక్కలు ఫస్ట్ కొంచెం వాటర్ వేడి చేసుకోవాలి. వేడయ్యాక పసుపు కొంచెం చిటికెడు వేసుకోవాలి.
కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకోవాలి.
సాల్ట్ కొంచెం, పనసకాయ ముక్కలు పనసకాయ ముక్కలు ఒక ఎయిటీ మినిట్స్ ఉడకాలి. ఉడికాక గ్యాస్ కట్టేసి వేరే బౌల్లో తీసుకోవాలి. పనసకాయ ముక్కలు ఎక్కువ బాయిల్ అయినా మెత్తగా అయిపోతాయి పీసు. బిర్యానీకి సరిపోయిన బౌల్ పెట్టుకోవాలి. బౌల్ వేడెక్కాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయిపోయాక ఆనియన్స్ ముక్కలు వేసుకోవాలి. ఆనియన్స్ ముక్కలు బ్రౌన్ కలర్లో వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయాక ఆయిల్ అలా వడకట్టుకోవాలి. మళ్ళీ పనసకాయ ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. త్రీ మినిట్స్ ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోవాలి. పచ్చివాసన రాకుండా ఒక త్రీ మినిట్స్ ఫ్రై అవ్వాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ని కలుపుకోవాలి. తర్వాత ఒక ఐదారు పచ్చిమిర్చి వేసుకోవాలి. సరిపోగా సాల్టు, తర్వాత రెండు స్పూన్లు కారం, జీలకర్ర పొడి, తర్వాత కొంచెం ధనియాల పౌడరు, తర్వాత కొంచెం గరం మసాలా పొడి బాగా కలుపుకోవాలి. ముందుగా ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ముక్కలు చేత్తో కొంచెం వేసుకోవాలి. కొంచెం నిమ్మకాయ పిండుకోవాలి. ఈ నిమ్మకాయ ముక్కలు బాగా పట్టేలా కొంచెం కలుపుకోవాలి బాగా. కొంచెం పెరుగు
పెరుగు ముక్కకు పట్టేలా బాగా కలుపుకోవాలి. చిన్న గ్లాసుడు వాటర్ తీసుకోవాలి.
ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని ఉంచుకోవాలి. ఫైవ్ మినిట్స్ అయిపోయాక క్యాప్ ఓపెన్ చేసుకుని చూసుకోవాలి. ఇలా సైడ్ పెట్టుకోవాలి. సైడ్ పెట్టుకోవాలి. సైడ్ పెట్టుకున్న తర్వాత మనం రైస్కి ఎసరు పెట్టుకోవాలి.
సామాన్లు తీసుకోవాలి.
ఎసరు బాగా మరిగాక బిర్యానీ సామాన్లు వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి, కొంచెం గల్లుప్పు.
హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న రైస్ ఎసరు బాగా తెరలేక రైస్ అందులో వేసుకోవాలి. రైస్ కొంచెం కొంచెం వేసుకోవాలి.
కొంచెం కూర సైడ్కి తీసుకోవాలి. రైస్ లైట్గా ఉడకాలి.
రైస్ వేసాక మళ్ళీ పనసకాయ ముక్కలు వేసుకోవాలి. పనసకాయ ముక్కలపై కొంచెం రైస్ పెట్టుకోవాలి. మళ్ళీ కొంచెం కొంచెం అలా రైస్ వేసుకోవాలి.
రైస్ మొత్తం వేసాక ఫైనల్గా ఆనియన్స్ ముక్కలు వేసుకోవాలి.
ఆనియన్స్ ముక్కలు పైన జల్లుకోవాలి. ఒక ట్వంటీ మినిట్స్ క్యాప్ పెట్టి ఉంచుకోవాలి. దానిపై ఏదైనా బరువు పెట్టుకుంటే బిర్యానీ చాలా మంచిగా ఉడుకుతుంది.
బరువు పెట్టుకోవాలి. ట్వంటీ మినిట్స్ అయ్యాక క్యాప్ ఓపెన్ చేసుకోవాలి. ట్వంటీ మినిట్స్ అయ్యాక దీనిపై ఉన్న బరువు తీసుకోవాలి. క్యాప్ ఓపెన్ చేసి చూడాలి. వావ్, భలే వచ్చింది.
వేడి పనసకాయ బిర్యానీ రెడీ అయిపోయింది. ఇంకెందుకు లేట్, టేస్ట్ ఎలా వచ్చిందో చూసేద్దామా? చిన్ను, ఎలా వచ్చింది టేస్ట్?
ఎలా వచ్చింది?
సూపర్ అంట. దమ్ బిర్యానీ నచ్చినట్టుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
బాగా.